హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదైతే వన్ ఇయర్ బేబీ ఫ్రాక్ చూడండి. కొత్తగా నేర్చుకోవాలనుకునే వాళ్ళు క్లియర్గా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. కటింగ్ అండ్ stitching రెండు ఉన్నాయి. మీకు ఎక్కడైనా టేప్ కొలతలు మిస్ అయితే నేనైతే వాయిస్తో చెప్తాను ఎక్కడ ఏం పెట్టుకోవాలి కొలతలు అనేది. ఇప్పుడైతే కటింగ్ లేకపోదాము. మనం బ్లౌజుకి లైనింగ్ అయితే ఎనభై సెంటీమీటర్లు తెచ్చుకుంటాం కదా, ఇలా చూసుకుంటే ఇదైతే అరవై సెంటీమీటర్లు ఉంది చూడండి. ఇలాగా రెండు ఫోల్డింగ్స్ మీద అరవై ఉంది. ఇలాగా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. నాలుగు మడతలు వేసుకొని ఇలాగా మనం పొడవు అనేది చెక్ చేసుకున్నాము. ఇదైతే పదమూడున్నర ఉంది చూడండి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా తీసుకుంటున్నాను. పదమూడున్నర ఉంది పొడవు అనేది. నేను ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా పెట్టుకొని అంతా పద్నాలుగు పెడుతున్నాను. మీకు వెడల్పు అన్నది కన్ఫ్యూజ్ అయితే చెప్తాను. వెడల్పు అన్నది వన్ ఇయర్ బేబీకి కదా, వన్ మీటర్ లోపలే ఉంటే సరిపోతుంది. మనము లైనింగ్ బ్లౌజ్కి అయితే లైనింగ్ తెస్తాం కదా ఎనభై సెంటీమీటర్లు, అలాగా జస్ట్ అరవై సెంటీమీటర్లు ఉంటే సరిపోతుంది. లేదు మనకి వన్ మీటర్ కావాలనుకుంటే ఫిల్స్ అనేది ఎక్కువగా పడతాయి. ఇప్పుడైతే మనం లైనింగ్ కూడా కట్ చేసేసుకున్నాము. పొడవు పొడవు వెడల్పు అంతా సరిపోయింది కదా. సేమ్ ఇదైతే డెబ్బై ఐదు సెంటీమీటర్లు ఉంది చూడండి. ఒక బ్లౌజ్ పీస్ అయితే తీసుకుంటున్నాను. ఇలాగా కరెక్ట్ లెవెల్గా పెట్టుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు ఇలాగా అడ్జస్ట్మెంట్ చేసుకొని వెడల్పు అన్నది సరిపోయింది కదా. ఇప్పుడైతే మనం పొడవు చూసుకున్నాము ఒకసారి. పొడవు అనేది ఇలాగ చెక్ చేసుకోవాలి చూడండి. దీనికంటే ఎక్కువగానే ఉంది లైనింగ్. ఇలాగా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. రెండించులు కానీ మూడు ఇంచులు కానీ ఎగస్ట్రా ఉంటే ఇలాగా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే కింద బాటమ్ కటింగ్ అయితే అయిపోయింది కదా, మనం పైన బాటమ్ కట్ చేసుకున్నాము. పైన బాటమ్కి నేను శారీలోన కొంగు క్లాత్ అయితే తీసుకుంటున్నాను చూడండి. కొంగు సైడ్ పా పార్ట్ క్లాత్ ఇదైతే ఎగస్ట్రా క్లాత్ అన్నది కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని మనం అయితే వెడల్పు చెక్ చేసుకున్నాం ఫస్ట్. సన్నగా ఉండే పిల్లలకైతే కరెక్ట్ ఎగ్జాక్ట్లీ పన్నెండున్నర పెట్టుకోండి. లేదు కొంచెం బొద్దుగా ఉండే పిల్లలకైతే పదమూడు పెట్టుకోండి సరిపోతుంది.
ఇలాగా లెవెల్గా పెట్టుకొని క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. వెడల్పు అన్నది వెడల్పు అన్నది కట్ చేసుకున్నాక నేనైతే పొడవు అనేది ఎంత పెట్టుకోవాలనేది చెప్తాను. ఇక్కడైతే వెగస్టా క్లాత్ ఉంటుంది కదా, ఇదంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే టూ రెండు ఫోల్డింగ్స్ ఇలా నీట్గా చేసుకోవాలి చూడండి. ఇలాగా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. మన చేతి వాటం ఎలా కనిపిస్తే అలా పెట్టుకోవాలి. నేనైతే ఇలా కిందికి తిప్పేసి పెట్టేసినాను చూడండి. ఒకతూరి చూపిస్తాను. వెడల్పు అన్నది పన్నెండున్నర ఉంది, నేనైతే పన్నెండున్నర పెట్టినాను. మీ పిల్లలకు కనుక కొంచెం బొద్దుగా ఉన్నారనుకుంటే పదమూడు పెట్టుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. కింద ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇక్కడికి ఎనిమిదిన్నర ఉంది, ఖర్చుతో సహా అంత కలిపితే తొమ్మిది ఉంది చూడండి. కింద ఖర్చుతో సహా కొలత వేసుకుంటే అంత కలిపితే తొమ్మిదిన్నర వస్తుంది. ఇలాగా స్కేల్తో స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఒక తూరైతే కింద నుండి చూసుకోండి, పైన నుండి చెక్ చేసుకుంటే తెలుస్తుంది. ఇలాగ వచ్చేసి తొమ్మిదిన్నర ఉంది చూడండి పొడవు అన్నది. కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఫోర్ ఫోల్డింగ్స్ ఇలా చేసుకోవాలి చూడండి. ఓపెన్స్ ఉండే ఉండే వైపు సంక ఆమ్ రౌండ్ అనేది డ్రాయింగ్ చేసుకోవాలి. క్లోజ్ ఉండే వైపు నెక్ డ్రాయింగ్ అనేది డ్రాయింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను నెక్ డ్రాయింగ్ అనేది చేస్తున్నాను చూడండి. నెక్ అన్నది ఎంత వెడల్పుతో పెట్టుకోవాలని చెప్తాను. నెక్ అన్నది మనం మామూలుగా అయితే రెండు పెడతాం కదా, చిన్నపిల్లలకి ఒకటి ముక్కాలు పెడితే సరిపోతుంది. పొడవు అన్నది మూడున్నర పెడుతున్నాను చూడండి. మూడు ఇంచులు పెడితే నెక్ దగ్గర టైట్గా పట్టేస్తుంది. మూడున్నర పెట్టినామంటే బాగా ఫ్రీగా ఉంటుంది పిల్లలకి. ఫ్రంట్ నెక్ వచ్చేసి మూడున్నర పెట్టినాను, బ్యాక్ నెక్ వచ్చేసి రెండున్నర పెట్టుకోవాలి చూడండి. ఫస్ట్ అయితే ఫ్రంట్ నెక్ అయితే డ్రాయింగ్ వేసేసినాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ వచ్చేసి రెండున్నర పెడుతున్నాను చూడండి. రెండున్నరకి కొంచెం ఎక్కువగా. ఇక్కడ వచ్చేసి సంక ఆమ్ రౌండ్ వచ్చేసి నాలుగున్నర ఉంది. చిన్నపిల్లలకు నాలుగున్నర పెడితే సరిపోతుంది. పెద్దవాళ్ళకైతే మనం సైజుని బట్టి పెడతాం కదా.
ఇలాగా నీట్గా కట్ చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్ చేసినారంటే సంక ఆమ్ రౌండ్ తీసేసి ఫస్ట్ ఇలాగ ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత మనం నెక్ అన్నది డ్రాయింగ్ చేసుకున్నాము. ఆల్రెడీ మనం ఫ్రంట్ నెక్ అయితే డ్రాయింగ్ చేసినాం కదా, మనం ఫస్ట్ ఫ్రంట్ నెక్ అయితే కట్ చేసుకున్నాము. ఇలాగా నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ అనిపిస్తే మనం ఇప్పుడే కటింగ్లోన సెర్చ్ చేసుకున్నాము. నేనైతే ఫ్రంట్ నెక్ వచ్చేసి స్క్వేర్ పెట్టేసినాను, బాక్స్ నెక్. ఇలాగా ఎగస్ట్రా అన్నది ఇలాగ ఏమైనా క్లాత్ ఎగస్ట్రా ఉంటే ఇలాగా కటింగ్ చేసేసుకోవాలి నీట్గా. ఇక్కడ అన్నది ఫ్రంట్ నెక్కి వచ్చేసి షేప్ ఇచ్చినాను చూడండి, కొంచెం కొద్దిగా. ఇది ఎగస్ట్రా ఖర్చు అన్నది ఉంటుంది కదా, అదంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు అన్నది బ్యాక్ నెక్ అయితే డ్రాయింగ్ వేసుకున్నాము. ఇక్కడైతే నేను పిన్ను పెట్టేస్తున్నాను చూడండి, కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేసి ఇలాగా. ఏమన్నా ఎక్కువ తక్కువ అనిపిస్తే ఇప్పుడే కట్ చేసేసుకోవాలి. చంక ఆమ్రౌండ్ దగ్గర కొద్దిగా ఏమన్నా ఎక్కువ తక్కువ అనిపిస్తే ఇప్పుడే నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ ఇలాగే ఒకటి ముక్కాలు పెట్టేసి మనం నెక్ వెడల్పు అన్నది పొడవు అన్నది రెండున్నర పెట్టుకోవాలి చూడండి. బ్యాక్ నెక్కి వచ్చేసి రెండున్నర పెట్టి ఇలాగ నీట్గా డ్రాయింగ్ వేసేసుకోవాలి. నేనైతే బ్యాక్ నెక్కి వచ్చేసి రౌండ్ డ్రాయింగ్ చేసినాను చూడండి. ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అంతా కంప్లీట్ అయిపోయింది కదా. హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాము. హ్యాండ్స్ అన్నది ఓపెన్స్ అటువైపు ఉండాలి, క్లోజ్ మన వైపు పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను బుట్ట హ్యాండ్ అన్నది కట్ చేస్తున్నాను. బుట్ట హ్యాండ్ అన్నది పొడవు అన్నది ఎక్కువగానే ఉంటుంది. మామూలుగా అయితే మనం హ్యాండ్ పొడవు అన్నది ఎంత పెట్టుకుంటామో చెప్తాను. ఇదైతే మూడున్నర ఉంది కదా, నేనైతే కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని అంతా ఐదు పెడుతున్నాను చూడండి. ఇలాగా నీట్గా డ్రాయింగ్ వేసేసుకోవాలి. ఇదన్నది వెడల్పు అన్నది ఎంత పెట్టుకోవాలో చెప్పలే కదా, చెప్తాను. ఇదైతే మనం బుట్ట హ్యాండ్స్ రావాలి, బాగా ఫిల్స్ అన్నది ఎక్కువగా రావాలి అనుకుంటే కరెక్ట్గా వచ్చేసి పదిన్నర పదకొండు పెట్టుకోండి సరిపోతుంది. చిన్నపిల్లలకి వెడల్పు అన్నది ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. కింద ఖర్చు దగ్గర ఇలాగ నీట్గా కట్ చేసేసుకోవాలి.
కింద ఖర్చు ఎంత ఉందనేది చూపిస్తాను టేప్తోన. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఒకటి చెక్ చే చూపిస్తాను. కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసి ఇక్కడ అన్నది నాలుగున్నర ఉంది చూడండి, పైన ఖర్చుతో సహా కలిపి. ఇక్కడైతే రెండు ఇంచులు ఉంది కింద డౌన్ దగ్గర, చంక ఆమ్ రౌండ్ దగ్గర. ఇక్కడ అన్నది షేప్ అన్నది ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలి చూడండి, పైన వరకు పోకూడదు. ఇక్కడైతే మనకు ఫ్రిల్స్ వస్తాయి కదా, ఫ్రిల్స్ అన్నది ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ నుండి స్టార్ట్ చేయాలి ఇలాగా నీట్గా. హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం లైనింగ్ కట్ చేసుకున్నాము. మనం బ్లౌజ్కి ఎలా కట్ చేస్తామో సేమ్ అలాగే లైనింగ్ అన్నది ఇలాగ నీట్గా కట్ చేసు కట్ చేసుకోవాలి. రెండు ఫోల్డింగ్ చేసుకొని లైనింగ్ అన్నది రెండు రెండు వచ్చేసినాయి చూడండి. కింద బాటం వచ్చేసింది, పైన బాటం కూడా వచ్చేసింది. హ్యాండ్స్కు లైనింగ్ అన్నది ఇలా వేస్తాను చూడండి. ఇలా వేసుకుంటే ఎక్కడ ప్యాచెస్ అన్నది పడవు, నీట్గా వస్తుంది. బ్లౌజ్ అన్నది ఫినిషింగ్ అన్నది నీట్గా ఉంటుంది. హ్యాండ్స్ అన్నది ఇలాగా మిడిల్లోకి కట్ చేసేసుకోవాలి. కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇలాగా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే మనం బ్యాక్ సైడ్ పార్ట్కి మనం ఓపెన్ చేయలే కదా, ఉక్సు పట్టి కాజా పట్టికి. ఇప్పుడైతే కట్ చేసుకున్నాము. ఫ్రంట్ ఫ్రంట్ నెక్ అయితే బాక్స్ బాక్స్ నెక్ పెట్టేసినాం కదా. బ్యాక్ సైడ్ అయితే రౌండే తీసినాం కదా, ఇక్కడ అయితే ఓపెన్ చేసేస్తున్నాను ఉక్సు పట్టికి కాజా పట్టికి. క్లాత్ అన్నది ఎంత పొడవు మీద తీసుకోవాలని కూడా చెప్తాను. ఇక్కడ అన్నది పొడవు అన్నది ఎనిమిదిన్నర తీసుకున్నాను చూడండి దారాల పట్టికి. వెడల్పు అన్నది మూడు ఇంచులు తీసుకున్నాను. ఇలాగే సేమ్ లైనింగు మూడు రెండు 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 లేయర్స్ లాగా తీసుకోవాలి. ఇలాగా టూ టూ పీసెస్ లాగా. ఒకటి ఉక్సు పట్టికి వస్తుంది, ఒకటి దారాల పట్టికి వస్తుంది. ఇలాగా కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి నీట్గా. ఇప్పుడైతే మనం stitching లేకపోదాము. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు అన్నది ఫస్ట్ మనం నెక్ నెక్ స్టిచ్ చేసుకున్నాము. ఉల్టా పెట్టుకోవాలి చూడండి. మెయిన్ పీస్ వచ్చేసి ఇలాగా ఉల్టా మీద పెట్టేసి ఇలా కుట్టుకోవాలి. ఇక్కడ మూలల దగ్గర దాప్ మిషన్ దాప్ ఎత్తి మరీ కుట్టుకోవాలి ఇలాగా నీట్గా. ఇక్కడ అన్నది ఇలాగ మూలలో ఇలా దించి మరి ఇలా నీట్గా కుట్టుకోవాలి. రెండు స్టిచ్చింగ్స్ అన్నది కంపల్సరీ వేసుకోండి. నేనైతే రెండు స్టిచ్చింగ్స్ వేసిన తర్వాతే కట్ చేస్తున్నాను. ఇక్కడ లైనింగ్ అన్నది ఇలా కట్ చేసేసుకోవాలి. మూలలలో ఇలా కచా పెట్టుకోవాలి చూడండి. ఇలాగ అంతా నెక్కుకంతా నీట్గా కచా పెట్టేసుకోవాలి.
ఇక్కడ కచా పెట్టిన తర్వాత నెక్ అన్నది ఇలా తిప్పేసేసుకోవాలి. తిప్పేసి దానిపైన ఒక stitching వేసుకోవాలి చూడండి. stitching వేసుకునేటప్పుడు నిదానంగా వేసుకోండి, ఎక్కడ కుచ్చు కుచ్చు రాకున్నట్ల నీట్గా లైనింగ్ అనేది ఇలాగా కింద మనకి ఏమన్నా కొంచెం లాగుతూ stitching అన్నది వేసుకోవాలి. ఫినిషింగ్ అన్నది నీట్గా రాకపోతే చూడండి బాక్స్ నెక్ అనేది నీట్గా వచ్చేసింది. ఇప్పుడు లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకోవాలి. వీడియో అన్నది స్కిప్ చేస్తా చూస్తే అర్థం కాదు, క్లియర్గా చూసేసేయండి. నెక్ అన్నది కంప్లీట్ అయిపోయింది కదా, ఫ్రంట్ నెక్ అయితే కంప్లీట్గా అయిపోయింది. లైనింగ్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇలాగా నీట్గా లైనింగ్ అన్నది కట్ చేసేసుకోవాలి. ఎగస్ట్రా క్లాత్ అన్నది ఇలాగ నీట్గా కట్ చేసేసుకోవాలి ఏమన్నా ఉంటే. ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ నెక్ అయితే స్టిచ్ చేసుకున్నాము. బ్యాక్ నెక్ కూడా సేమ్ ఇలాగా మనము ఉల్టా మీద పెట్టుకొని రౌండ్ అన్నది స్టిచ్ చేసుకున్నాం ఫస్ట్. మీకు కనుక కుట్టాలని కష్టంగా అనిపిస్తే రౌండ్ అన్నది ఓపెన్ చేసేసుకోండి, అట్లే పెట్టేసి రౌండ్ కుట్టిన తర్వాత తిప్పేసిన తర్వాత ఓపెన్ చేసేసుకోండి. బ్యాక్ నెక్ అయితే కుట్టడానికి కష్టంగా అనిపిస్తే ఇక్కడ సేమ్ మనం రౌండ్కి ఇలాగ కచ్చా పెట్టేసుకొని తిప్పేసేసుకోవాలి నీట్గా. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలాగే అంత కచ్చా పెట్టేసుకోవాలి రౌండ్కంతా. కచ్చాలు పెట్టుకొని ఇలాగ నీట్గా కుట్టుకోవాలి చూడండి. ఇలా కుట్టిన తర్వాత లైనింగ్ అన్నది నీట్గా జాయింట్ చేసేసుకోవాలి. క్లాత్ అన్నది మెయిన్ పీస్ అన్నది లాగకోకున్నట్లు నిదానంగా జాయింట్ చేసుకోండి. జాయింట్ చేసుకోవాలనుకునేప్పుడు ఇలాగ జాయింట్ చేసిన తర్వాత నీట్గా లైనింగ్ అన్నది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం దారాల పట్టి కుడదాం ఫస్ట్. ఇలాగా ఆపోజిట్ పెట్టుకోవాలి చూడండి. దారాల పట్టికి వచ్చేసి కింద లైనింగ్ పెట్టుకొని తర్వాత మనం మూడు ఇంచులు కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ పెట్టేసి ఇలా పెట్టుకొని కుట్టుకోవాలి చూడండి.
ఇలాగా రెండు స్టిచ్చింగ్స్ వేసుకోవాలి కంపల్సరీ. ఇక్కడైతే కొంచెం ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇక్కడ అన్నది మన ఇష్టం, ఇండ్లు ఇండ్లు టైప్ అయినా వేసుకోవచ్చు, మిషన్తో తిప్పేస్తారు కదా. ఇలాగా లోపలికి క్లాత్ అన్నది ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మిషన్తోనే ఇండ్లు తిప్పుతాం కదా, ఆ టైప్ అయినా వేసుకోవచ్చు. లేదు మనకు అది రాదు అనిపిస్తే దారాలు కుట్టేసేసుకోవచ్చు. చేయి సూది దారంతో కుడతాం కదా, అలాగా దారాలు కుట్టేసుకోవచ్చు. మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది చేసుకోండి. నేనైతే మిషన్తోన ఇండ్లు అయితే తిప్పేస్తున్నాను చూడండి. ఇలాగా డ్రాయింగ్ వేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ అన్నది రఫ్ ఇచ్చుకోవాలి స్టార్టింగ్లోన. ఇలాగ రఫ్ ఇచ్చుకొని క్లాత్ అన్నది ఎగస్తా అనిపిస్తే లోపలికి ఫోల్డింగ్ చేసేసుకోవాలి ఇలాగా. ఇక్కడ అంతా అంతే, స్టార్టింగ్లోనే ఇక్కడ రఫ్ ఇచ్చి ఇలాగా నీట్గా తిప్పేసుకోవాలి. సింపుల్, ఒకసారి ఈజీగా నేర్చుకున్నారంటే ఒక తూరి రెండు తూర్లు ట్రై చేయండి, ఇది పని అనేది ఈజీగా అయిపోతుంది. మనకు దారాలు వేయడానికి కష్టంగా అనిపిస్తే ఈ పని నేర్చుకోండి, సింపుల్గా అయిపోతుంది. ఇలాగా వేస్ట్ దారాలు ఉంటాయి కదా, ఇలాగ నీట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడైతే మనం ఉక్సు పట్టు అయితే కుట్టుకున్నాము. ఇలాగ లైనింగ్ పెట్టే కింద లైనింగ్ పెట్టేసి కట్ చేసిన లైనింగ్ ఇలా పెట్టుకొని కుట్టుకోవాలి చూడండి. ఇదైతే ఉల్టా మీద పెట్టి కుట్టేయాలా. మెయిన్ పీస్ అన్నది ఇలా ఉల్టా మీద పెట్టినాను కదా, ఇలా పెట్టుకొని కుట్టుకోవాలి. దానిపైన ఒక stitching చేసుకోవాలి చూడండి ఇలాగా. దానిపైన ఒక stitching చేసినాక ఎగస్ట్రా క్లాత్ అన్నది ఇలాగ లోపలికి ఫోల్డింగ్ చేసేసుకోవాలి నీట్గా. ఈ కుట్టు అన్నది కనిపించాలి, మనం వేసిన కుట్టు ఇందాక వేసిన కుట్టు అన్నది క్లియర్గా కనిపించాల. ఇప్పుడు అన్నది ఎగస్ట్రా దారాలు అన్నది నీట్గా కట్ చేసేసుకోవాలి. క్లాత్ ఎగస్ట్రా క్లాత్ ఉన్నా కూడా ఫినిషింగ్ అన్నది నీట్గా ఉంటుంది. ఇలాగ వస్తుంది చూడండి, నీట్గా వచ్చేసింది. ఇక్కడ అన్నది నేనైతే జాయిన్ చేస్తున్నాను కొంచెం కొద్దిగా, ఇక్కడ వరకు జాయిన్ చేసుకోవాలి చూడండి. టేప్తో చూపిస్తాను ఎంత కుట్టు వేస్తున్నాను అనేది. రెండించులకి కుట్టు వేస్తున్నాను చూడండి. మనం ఫ్రాక్ కోసం కదా, ఇక్కడైతే ఓపెన్ రాదు కదా, ఇలాగా stitching చేసుకోవాలి. ఇక్కడ అన్నది రఫ్ ఇచ్చుకోవాలి ఊడిపోకుండా ఉన్నట్ల. లేదు మనకు అలాగ అవసరం లేదు అనుకునే వాళ్ళు జిప్పు పెట్టుకుంటారంటే జిప్పు పెట్టేసేసుకోండి. ఇక్కడైతే షోల్డర్స్ ఇలాగ జాయిన్ చేసేసుకోవాలి. భుజాలు అన్నది కరెక్ట్గా ఉండాలి చూడండి పెట్టు కుట్టేటప్పుడు. నెక్ దగ్గర మటుకు కరెక్ట్గా రావాలి.
ఇక్కడ అన్నది రఫ్ ఇచ్చి రెండు స్టిచ్చింగ్స్ చేసుకోండి, నీట్గా ఉంటుంది ఫ్రాక్ అన్నది. స్టిచ్చింగ్స్ ఎక్కడ ఊడిపోవు. ఇప్పుడైతే మనకు కంప్లీట్గా అయిపోయింది కదా బాటమ్ది. హ్యాండ్స్ అయితే stitching చేసుకున్నాము. ఉల్టా సీదా మరి చూసుకొని మరీ కుట్టేసుకోవాలి. మనం హాఫ్ ఇంచు ఫోల్డింగ్ అయితే వదిలేసుకున్నాం కదా కింద ఖర్చు కోసం. ఇలాగా stitching చేసుకోవాలి. ఇలా stitching చేసుకొని తిప్పేసేసేసుకోవాలి. తిప్పేసి దానిపైన ఒక stitching చేసుకోవాలి చూడండి. దానిపైన ఒక stitching చేసిన తర్వాత సేమ్ లైనింగ్ అంతా జాయింట్ చేసేసుకోవాలి ఇలాగా హ్యాండ్కు. లైనింగ్ అన్నది జాయింట్ చేసిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ ఉంటుంది కదా లైనింగ్, అదంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ సెంటర్లోన కచా పెట్టుకోవడం మర్చిపోవద్దండి. సెంటర్లోన మనం రెండు అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇలాగా కచా పెట్టుకోవాలి. ఇక్కడ అన్నది ఎగస్ట్రా లైనింగ్ ఉంటే కట్ చేసేసుకోవాలి. సేమ్ ఇంకో హ్యాండ్ కూడా నేను రెడీ చేసినాను. వీడియో అన్నది లెంత్ అవుతుంది అనేసి ఇంకో హ్యాండ్ కూడా stitching చేసేసినాను. ఇప్పుడు అన్నది సేప్ ఉండేది మనం ఫ్రంట్ పార్ట్ సైడ్కి వేసుకోవాలి, సేప్ లేనిది బ్యాక్ పార్ట్ సైడ్కి వేసుకోవాలి. ఇలాగా ఇక్కడ నుండి ఇలాగ కుట్ stitching చేసుకోవాలి చూడండి. ఎక్కడ నుండి బఫ్ అన్నది ఎక్కడ నుండి పెట్టుకోవాలో చెప్తాను. కరెక్ట్గా షోల్డర్స్ కానుండి మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకొని ఇలాగా బఫ్ అన్నది పెట్టుకోవాలి. చిన్ని చిన్ని కుచ్చులు ఇలా పెట్టుకోవాలి చూడండి నీట్గా. నిదానంగా నీట్గా పెట్టుకోండి. మీకు అలా కష్టంగా అనిపిస్తే మ్యాగీ స్పూన్ అయితే యూజ్ చేయండి, నీట్గా వస్తాయి ఫిల్స్ అన్నది. చేయితో పెట్టడానికి కొంచెం కష్టంగా అనిపిస్తే ఇలాగ అన్నీ నీట్గా పెట్టుకోవాలి ఫిల్స్ అన్నది. చేయితో అలవాటు చేసుకుంటే కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. చేయితో రాకపోతే మటుకు మ్యాగీ స్పూన్ అయితే యూజ్ చేయండి. క్లాత్ కొనాకు వచ్చేంత వరకు ఫిల్స్ అన్నది పెట్టుకోవాలి ఇలాగ నీట్గా.
ఈ మెథడ్ అయితే యూజ్ చేయండి, నీట్గా వస్తుంది బ్లౌజ్ అన్నది. ఇలాగా కరెక్ట్గా రావాలి చూడండి, ఇలా వస్తుంది నీట్గా. ఫిల్స్ అన్నది ఎక్కువగా వచ్చేసినాయి నీట్గా. ఇక్కడ కింది సైడ్ వచ్చేసి ఎలా ఫిల్స్ పెట్టుకోవాలనేది కూడా చెప్తాను. ఇక్కడ నుండి మనం పైన సైడ్ ఎలా ఫ్రిల్స్ అనేది స్టార్ట్ చేసినామో సేమ్ అలాగే కింది సైడ్ కూడా మనం ఫ్రిల్స్ ఆపోజిట్ పెట్టుకోవాలి. ఏమంటే మన చేతి వాటం ఇలా తిప్పేసి ఇలా పెట్టుకోవాలి చూడండి. ఫిల్స్ పెట్టేటప్పుడు కొంచెం నిదానంగా నీట్గా పెట్టుకోండి. ఇలాగా అన్నీ దగ్గర దగ్గరగా వచ్చేలాగా పెట్టుకోవాలి. ఫిల్స్ అన్నది కంప్లీట్గా అయిపోయింది కదా, చూపిస్తాను పఫ్ హ్యాండ్ ఎలాగొచ్చింది అనేది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, క్యూట్గా ఉంది. సేమ్ ఇంకొక హ్యాండ్కి కూడా సేమ్ ఇలాగే stitching చేసుకోవాలి. ఇప్పుడైతే లాస్ట్ జాయింట్లు అయితే ఇలా వేసుకోవాలి చూడండి. ఇలాగా డ్రాయింగ్ వేసుకొని మరి stitching చేసుకోవాలి. నేను పొరపాటున థ్రెడ్ అయితే పెట్టలేదు, మళ్ళీ stitching అయితే ఇప్పేసినాను కొంచెం. ఇక్కడ అన్నది stitching ఇప్పుకొని మరి థ్రెడ్ అన్నది పెట్టుకోవాలి. ఇలాగ లాడీ అన్నది సన్నగా ఉండే పిల్లలకైతే లాడీ పెడితే బాగా కూర్చుంటుంది ఫ్రాక్ అన్నది. ఇక్కడ పెట్టేసుకోవాలి చూడండి లాడీ అన్నది. stitching ఇప్పుకొని ఆ కొద్దిగా ఇక్కడ నుండి మళ్ళీ stitching చేస్తున్నాను. సేమ్ ఇటు సైడ్ కూడా సేమ్ ఇలాగే అక్కడ సైడ్ ఎలా పెట్టేసినామో సేమ్ అలాగే థ్రెడ్ అన్నది పెట్టుకోవాలి. ఇలాగా లాడీ అన్నది ఇలా పెట్టుకోవాలి. పిల్లలకి కంపల్సరీ లాడీ పెడితే ఫ్రాక్ అన్నది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు దాని పక్కనే ఇంకో స్టిచ్చింగ్స్ వేసుకోవాలి. ఒకటి కావాలంటే ఒకటి వేసుకున్నాము, దాని పక్కనే ఇంకొక రెండు స్టిచ్చింగ్స్ కూడా వేసుకున్నాము, నీట్గా ఉంటుంది. పిల్లలకు కొంచెం లావుగా అయినా స్టిచ్చింగ్స్ ఇప్పుకోవడానికి బాగుంటుంది. ఇలాగా వేసిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ అన్నది నీట్గా దారాలు అనేది కట్ చేసేసుకోవాలి. ఎగస్ట్రా దారాలు అన్నది ఫినిషింగ్ నీట్గా రావాలనుకుంటే ఇలాగా తిప్పేస్తే చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడైతే పైన బాటమ్ అయితే కంప్లీట్ అయింది కదా, మనం కింద బాటమ్ కుట్టుకున్నాము. ఫస్ట్ అయితే లైనింగ్ ఇలాగా stitching చేసుకోవాలి.
లైనింగ్ అన్నది ఒక stitching చేసిన తర్వాత మనం మెయిన్ పీస్కి జాయిన్ చేసుకున్నాము. ఇలాగా మెయిన్ పీస్ అన్నది కొద్దిగా క్లాత్ అన్నది ఎక్కువగా ఉంది కదా, కొంచెం క్లాత్ అన్నది వదిలేసుకొని మరి stitching చేసుకుంటున్నాను చూడండి. ఇది అన్నది ఫోల్డింగ్ లేకపోతుంది. ఇలాగా రెండు జాయింట్ చేసుకోవాలి. ఇలాగా మెయిన్ పీస్కి ఉల్టా మీద పెట్టి మరి జాయింట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా జాయింట్ చేసిన తర్వాత ఇదంతా ఎగస్ట్రా ఉంది కదా క్లాత్ అన్నది, చెప్తాను ఎలా కుట్టుకోవాలనేది. ఇక్కడైతే మనం కింద ఫోల్డింగ్ చేసుకున్నాము ఎగస్ట్రా క్లాత్ అన్నది. మనం గుర్తు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ కాడికి ఇలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకి ఫోల్డింగ్ చేసిన దానికంటే ఇంకా ఎక్కువగా లెంత్ అనిపిస్తే మళ్ళీ అది ఫోల్డింగ్ ఇప్పేసి మరి stitching చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు ఫోల్డింగ్స్ ఇలాగా నీట్గా ఫస్ట్ మనం ఇలాగా ఫోల్డింగ్ చేసేటప్పుడు ఇది లైనింగ్ అయితే మనం ఒక stitching చేసుకున్నాము, అక్కడికి ఇక్కడికి జరక్కోకున్నట్ల ఫస్ట్ ఇలాగా లైనింగ్ పైన ఒక stitching చేసుకున్నాము. ఇలాగా ఒక stitching చేసిన తర్వాత ఇలాగా రెండు కరెక్ట్ ఎడ్జెస్లో పట్టుకొని ఇలాగా కుట్టుకోవాలి చూడండి. ఇదన్నది ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇది కొద్దిగా తక్కువ ఉంది కదా లైనింగ్, కనపడుతుందా అక్క అనేరు. ఇదైతే మనకి ఫిట్స్ లేకపోతుంది, కుచ్చుల లేకపోతుంది. కుట్టిన తర్వాత నేను చూపిస్తాను నీట్గా. ఇలాగా దానిపైన ఒక stitching చేసుకోవాలి చూడండి. లోపలికి ఇలాగ మర్చి కుట్టేస్తే సరిపోతుంది, నీట్గా వస్తుంది. కుట్టన్నది కవరప్ అయిపోతుంది, ఫినిషింగ్ ఫినిషింగ్ అన్నది నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఎనికిల్స్ బ్యాక్ సైడ్ నుండి జాయింట్ చేసుకున్నాము. నేనైతే డైరెక్ట్ జాయింట్ చేసుకొని ఫిల్స్ అన్నది పెట్టుకుంటాను. ఇలాగా సీదా సీదా మీద పెట్టుకొని ఇలాగా ఉల్టా మీద ఫిల్స్ అన్నది పెట్టుకోవాలి. కుచ్చుళ్ళు అన్నది మీ చాయిస్, చిన్నిగానే పెట్టుకోండి పెద్దగానే పెట్టుకోండి. కుచ్చుళ్ళు అన్నది ఇలా పెట్టుకోవాలి. చేయితో అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇలాగ నిదానంగా పెట్టుకోవాలి.
నేను ఇక్కడ ఎలాగ పెడుతున్నానో సేమ్ అలాగ పెట్టేసేయండి, నీట్గా వస్తుంది ఫ్రాక్ అన్నది. అన్నీ సేమ్ ఒకే లెవెల్ ఉండేలాగా పెట్టుకోండి. ఇలాగా ఇలా కనుక ఫ్రాక్ కుట్టుకుంటే నీట్గా వస్తుంది, ఎంతో ఈజీగా కుట్టగలరు కొత్త వాళ్ళు కూడా. ఇలాగా నిదానంగా పెట్టుకోవాలి ఫిల్స్ పెట్టేటప్పుడు. చూడండి నీట్గా వచ్చేసింది. ఓపెన్ చేసి చూపిస్తాను. ఫ్రాక్ అన్నది నీట్గా ఎంత ముద్దుగా ఉందో చూడండి. చిన్నపిల్లలది ఇంకా వేసుకున్నప్పుడు ఇంకా క్యూట్గా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.